అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ ఆహార చార్ట్. రుచిని పేరుని గుర్తించండి. ఆరోగ్యమైనవి అనారోగ్యమైనవి వేరుపరచడం. ఆధార్శీల పేజీ నెంబర్ 250, 251లో ఉంటుంది. ఈ యాక్టివిటీకి కావలసిన వస్తువులు బియ్యం, పండ్ల రసం, పండ్లు మొదలైన విభిన్న ఆహార పదార్థాలు, చిత్రాల కార్డ్సు, నిమ్మకాయలు, చాక్లెట్లు, వెనిగర్, అల్లం, ఉప్పు, బిస్కెట్లు వంటి ఆహార పదార్థాలు. ఇప్పుడు ఈ యాక్టివిటీని ఎలా చేయాలో చూద్దామా?
మనమందరం ఇప్పుడు కొంచెం రుచుల గురించి చెప్పుకుందాం, ఓకేనా? చెప్పుకుందామా? ఏంటిది? ఏంటంట? ఉప్పు, ఉప్పగా ఉందంట. ఏంటది? నిమ్మకాయ. ఎలా ఉంది? పుల్లగా ఉందంట. ఎలా ఉంది? పుల్లగా ఉంది. ఏంటిది? కారం. ఎలా ఉంటుంది ఇది? కారంగా ఉంది. వాడు చూడు నాకు వద్దు అంటున్నాడు. ఇప్పుడు వాడికి నేను బిస్కెట్ పెట్టాను. బిస్కెట్ ఎలా ఉందంట? తీయగా ఉందంట. ఎలా ఉంది? ఎలా ఉంది బిస్కెట్? తీయగా ఉంది.
ఇదేంటిది చెప్పు? జొన్న రొట్టె. ఇదేంటి? నిమ్మరసం. ఇవి స్వీట్ కార్న్. చక్రాలు ఆరోగ్యం. మనం ఆ ఇంట్లో వండుకున్నాం కాబట్టి. ఇవి ప్యాకెట్లు తినకూడదు. ప్యాకెట్లో తింటే క్యాన్సర్స్ వస్తాయి. ఇవి నైట్రోజన్ గాలి పెట్టి, ఇవి ప్లాస్టిక్ కవర్లు కదా, ఇలాంటివి తినకూడదు అన్నమాట. మరి నూడిల్స్ మంచిదా, స్వీట్ కార్న్ మంచిదా? స్వీట్ కార్న్ ఆరోగ్యం, నూడిల్స్ అనారోగ్యం. బిస్కెట్ ప్యాకెట్ తినొచ్చా? తినొచ్చు. బా ఇది ఇప్పుడు టేస్ట్ చేస్తారా? ఓకే, పట్టు చెప్పండి, టేస్ట్ ఎలా ఉంది తిని? తీయగా ఉంది. వెరీ గుడ్. పంచదార కాబట్టి తీయగా ఉంది. పట్టు.
తిను. ఎలా ఉంది? ఉప్పగా ఉందా? అది ఉప్పు. ఉప్పు ఎలా ఉంది? ఉప్పగా ఉంది. చేయబెట్టు నిమ్మరసం బౌలు పూసుకోవాలి. చేత వాష్ చేసుకోవచ్చుకోవాలి, బయటికి వెళ్ళి పూసుకోకూడదు. నిమ్మకాయ రసం తాగు, టేస్ట్ చేయి. ఎలా ఉంది? పుల్లగా ఉంది కదా. ఇప్పుడు ఫ్రూట్స్ పెడతాం మీ అందరికీ. జొన్న రొట్టె తింటావా? లలితరామ్, శాన్వి, వరుణ్ తేజ, వరుణ్ తేజ టేస్ట్ చేయండి. జొన్న రొట్టె ఎలా ఉంది? జొన్న రొట్టె ఎలా ఉంది?
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు కదా. వివిధ రకాల ఆహార పదార్థాలను చూపిస్తూ ఏవి ఆరోగ్యమైనవి, ఏవి అనారోగ్యమైన ఆహారం అని పిల్లలు చాలా చక్కగా చెప్తున్నారు. అయితే ఇంకెందుకు, రండి ఈరోజు మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో ఈ యాక్టివిటీని చేద్దామా? Thank you.